అందరికీ నమస్కారం. Welcome back to our channel. School విద్యార్థులకైతే పెద్ద గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. వారికైతే వచ్చేసే సెలవులు వరుసగా మూడు సెలవులు రావడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకి ఇక్కడ చెప్పడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే స్కూళ్ళకు మూడు రోజులు సెలవులు. తెలుగు రాష్ట్రాల్లోని స్కూళ్ళకు రేపటి నుంచి వరుసగా మూడు రోజులు సెలవులు రానున్నాయి. మార్చి ఎనిమిదిన మహాశివరాత్రి, తొమ్మిదిన రెండో శనివారం, ఆ తర్వాత ఆదివారం కావడంతో వరుసగా మూడు రోజులు సెలవులు ఉంటున్నాయి. కొన్ని ప్రైవేట్ స్కూళ్ళకు రెండో శనివారం సెలవు ఉండదు. అలాగే మార్చి ఇరవై ఐదున హోలీ, అదేవిధంగా ఇరవై తొమ్మిదిన గుడ్ ఫ్రైడే సందర్భంగా కూడా సెలవులకు స్కూళ్ళకు సెలవులు ఉంటాయని ఇక్కడ మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు న్యూస్ అయితే క్లారిటీగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా స్టూడెంట్స్ ఈ ఒక్కరోజు కూడా స్కూల్కి వెళ్ళినట్లయితే రేపు ఫ్రైడే, సాటర్డే, సండే మూడు రోజులు అయితే సెలవు అయితే రావడం జరుగుతుంది. ఓకే, అదేవిధంగా మరిన్ని ఎడ్యుకేషన్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి వెంటనే. Okay, thank you for watching this video. Jai Hind.